పెద్ద స్థాయిలో అభివృద్ధి జరగబోతుంది. మరి ముఖ్యమంత్రి గారు గతంలో నంద్యాల పట్టణంకి వచ్చినప్పుడు ఏవైతే భూమా నాగిరెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి మరి ఇక్కడున్న ప్రజలందరికీ కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఆయన చెప్పినట్టుగానే ఈరోజు మరి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. మరి నంద్యాలలో చూసుకుంటే గత 10 సంవత్సరాల నుంచి అభివృద్ధి చెందక ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్న విషయం అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాయకులు కూడా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయకుండా అటు ఒక ఇల్లు కూడా కట్టలేదు. మరి రోడ్డు వైడనింగ్ కానీ లేకపోతే పెన్షన్లు కానీ రాక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీల వల్ల రోడ్డు వైడనింగ్ జరుగుతుంది. అదేవిధంగా 13,000 మందికి ఇల్లు కట్టిస్తున్నారు. మరి ఏవైతే రోడ్లు గ్రామాలకి లేవో ఆ రోడ్లన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చూసుకుంటే భూమా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు మా నాన్నని ఎప్పుడు నేను రాజకీయాలు గతంలో చేయడానికి ఇప్పుడు రాజకీయాలు చేయడానికి కూడా చాలా డిఫరెన్స్ కనిపించింది. గతంలో చేసిన దానికి లాస్ట్ 2 years మరి భూమా నాగిరెడ్డి గారు నంద్యాలకి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా చూసుకుంటే ప్రజలకి ఏదైనా మనం చేయాలి, నంద్యాల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, నేను ఇచ్చిన హామీలు నెరవేరాలని చెప్పి ఆయన చాలా కష్టపడ్డారు. మరి చివరి వరకు ప్రజల గురించి ఆలోచించి ఆయన చనిపోవడం జరిగింది. ఆయన చనిపోక ఒక రోజు ముందు కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి ఇవి నా కోరికలు, రోడ్డు వైడనింగ్, 10,000 మందికి ఇల్లు కట్టించాలి, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పి ఒక రోజు తర్వాత ఆయన కనుమూయడం జరిగింది. మరి హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఒకటే మాట చెప్పారు, ఈ కార్యక్రమాలన్నీ చేస్తే నాకు చాలా తృప్తిగా ఉంటుందని కూడా చివరిలో కుటుంబ సభ్యులు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు శోభా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత, భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా మాకు రాజకీయాలు కొత్త అయినా కూడా ఈరోజు ధైర్యంగా మేము ముందుకొచ్చి మరి మా అమ్మ నాన్న ఇచ్చిన హామీలు మేము నెరవేర్చడానికి కష్టపడుతున్నామంటే దానికి కారణం కూడా మరి మా నాన్న ఇచ్చిన హామీలు మేము నెరవేర్చకపోతే కూతురుగా మరి కొడుకుగా మరి భూమా బ్రహ్మానందరెడ్డికి మేము కూడా ఒక ప్రెస్టేజ్గా తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడానికి ముందుకు రావడం జరిగింది. మరి మాకు సపోర్టింగ్గా ఈరోజు జిల్లాలోనే కాకుండా రాష్ట్రం మొత్తంలో కూడా నాయకులందరూ ప్రజలందరూ అండదండలు మాకున్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా నేను భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత నెక్స్ట్ డే తర్వాత రోజు నేను అసెంబ్లీకి వెళ్ళి మా నాన్న ఇచ్చిన హామీలు నెరవేర్చండి అని చెప్పి మరి అసెంబ్లీలో మాట్లాడిన వెంటనే ఆయన రెస్పాండ్ అయ్యి మీ కుటుంబంకి నేను అండగా నేను ఉంటాను, నంద్యాలలో ఏదైతే భూమా నాగిరెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పడము నాకు చాలా ధైర్యం ఇచ్చింది. మరి ఆ ధైర్యంతోనే నేను ఈరోజు మరి నంద్యాల పట్టణంలో ఏవైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో అవన్నీ కూడా నేను చేసుకుంటూ మరి నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ మరి ఇక్కడున్న లీడర్లు కానీ అందరం కూడా చేసుకుంటూ ముందుకు వస్తున్న సమయంలో కొన్ని విమర్శలు రావడం కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయాలకి కొత్తగా రావడము, మరి అనుకోకుండా ఎమ్మెల్యే కావడం, అనుకోకుండా మంత్రి కావడం, ఇది ఏది నేను ఆశించింది కాదు. నేను ఎమ్మెల్యే అవుతానని ఎప్పుడు అనుకోలేదు. భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత నాకు మంత్రి పదవి వస్తుందని కూడా నేను ఎప్పుడు అనుకోలేదు. సో పదవులన్నీ కూడా పక్కన పెట్టి ఈరోజు నాకు మా అమ్మా నాన్న ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో కూడా నేను ఈరోజు ప్రజల ముందుకి రావడము. కానీ కొంతమంది విమర్శలు చేయడం జరుగుతుంది. సీనియర్ లీడర్స్తో నాకు పడట్లేదు, లేకపోతే ఈరోజు పేపర్లో చూస్తుంటే కూడా మరి కేఈ ప్రభాకర్ గారితో నాకు ఏదో ప్రాబ్లం ఉంది, గతంలో ఏవి సుబ్బారెడ్డి గారితో నాకు ఏదో ప్రాబ్లం ఉంది, దానికన్నా ముందు కేఈ కృష్ణమూర్తి గారితో నాకు ఏదో ప్రాబ్లం ఉందని కూడా ఈ విమర్శలన్నీ చేయడం వల్ల మరి ఏదైతే అభివృద్ధి జరుగుతుందో అది సైడ్ అది పక్కకు పెట్టి ఏదైతే అవసరం లేదో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ కూడా మరి పెట్టకూడదని కూడా నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే పెద్దలు ఈరోజు వాళ్ళందరి సపోర్ట్ లేకుండా రోజు అమర్నాథ్ రెడ్డి గారు కానీ, లేకపోతే ఆదినారాయణ రెడ్డి గారు కానీ, మిగతా మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యేలు తప్పకుండా నంద్యాలకి రాబోతున్నారు వచ్చే రోజుల్లో కూడా. ఎందుకంటే రాజకీయాలకి కొత్త అవ్వడంతో మరి అందరూ కూడా నాన్నతో చాలా క్లోజ్ ఉండేవాళ్ళు కాబట్టి ఈరోజు తనకి సపోర్ట్ మనం ఉండాలా, భూమా కుటుంబంకి మేమందరం సపోర్ట్ చేయాలని ఒక ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో కూడా ఈరోజు అందరూ వచ్చి ఈరోజు మేము అందరం కూడా మీకున్నామని ఒక సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మరి దానికి కూడా తప్పుగా అర్థాలు తీసి ఎందుకు ఈరోజు ఓన్లీ కేవలము నంద్యాల పట్టణంకి అభివృద్ధి ఎందుకు చేస్తున్నారని చెప్పి కూడా కొంతమంది విమర్శలు చేయడం జరుగుతుంది. ఈరోజు భూమా నాగిరెడ్డి గారు ఒక వ్యక్తి 3 సార్లు ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, పిఎస్సీ చైర్మన్గా చేశారు. లైఫ్ మొత్తము ఆయన ప్రజల గురించి ఆలోచించి చివరి వరకు మరి ప్రజల సమస్యల గురించి ఆలోచించి ఆయన చనిపోవడం జరిగింది. మరి అటువంటి వ్యక్తి ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి ఈ రోజు ప్రభుత్వం ముందుకొచ్చి మరి భూమా కుటుంబంని కానీ లేకపోతే నంద్యాల ఆళ్లగడ్డ ప్రజలకి, కర్నూలు జిల్లా ప్రజలకి ఒక మంచి చేయాలని ఒక ఉద్దేశంతో వాళ్ళు వచ్చినప్పుడు దానికి తప్పు అర్థాలు తీయకూడదని కూడా మరి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను నేను. ఈరోజు మరి జిల్లాలోనే కాకుండా రాష్ట్ర మొత్తంలో కూడా మరి పెద్దలందరూ ముందుకు వచ్చి నన్ను నాకు